అబౌట్ సార్, ఎక్కడి నుంచి వచ్చారు, ఏమిటి విషయం చెప్పండి. ఎక్కడి నుంచి వచ్చారు, ఏమిటి విషయం?
మేము మహబూబ్ నగర్ నుంచి వెళ్ళి ఎయిమ్ ఫర్ సేవ అని హాస్టల్ అనమాట మనది. ఇది బిలో పావర్టీ లెవెల్ పిల్లల కోసం మనం ఫ్రీ స్టూడెంట్ హాస్టల్, వాళ్ళ దగ్గర నుంచి ఏమీ తీసుకోకుండా ఒక ఇప్పుడు ప్రజెంట్ మన దగ్గర ఒక యాభై మంది పిల్లలు ఫ్రీగా ఉంటూ గవర్నమెంట్ స్కూల్ మన పక్కనే ఉంటుంది, మన హాస్టల్ పక్కనే, మన ఓన్ బిల్డింగ్. పిల్లలకు ఫ్రీగా అన్ని ఈ భోజనాలు కానీ సదుపాయాలు కానీ అన్నీ చూస్తుంటాం. ఎడ్యుకే ఎడ్యుకేషన్ సపోర్ట్ మేము మేము ప్రాధాన్యత ఇది ఈ విధంగానే వీళ్ళకి కావాలనేసి ఒకసారి హైదరాబాద్ టూర్లో ఏం చూస్తారని పిల్లలు అడిగితే యాదగిరిగుట్ట చూస్తామన్నారు. దానికోసం తీసుకొచ్చాం పిల్లల్ని.
ఈనాడు యాదాద్రి బంగారు గోపుర ప్రతిష్టాపన ఉత్సవంలో భాగంగా నాలుగో దినం ఈరోజు ప్రాతకాలంలో మహబూబ్ నగర్ నుంచి అనాథ పిల్లల ఆశ్రమం నుంచి పిల్లలు, దాన్ని నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులు అందరూ విచ్చేయడం చాలా ముదాహం. పిల్లలకి బాల్యంలోనే భగవంతుడు భక్తి అని నేర్పడం వల్ల సత్ప్రవర్తన, తద్వారా సమాజంలో మంచిగా వాళ్ళు ఉన్నతికి పొందుతారనే కాంక్షతో వీరు ఇక్కడికి తీసుకొచ్చి భగవంతుడి యొక్క దర్శనాన్ని వారికి అందించి వారిలో భక్తిభావాన్ని పెంపొందించారు. మరలా వారి యొక్క సంస్థ యొక్క వివరాలను తెలియజేస్తారు.
ఈ స్వామి దయానంద సరస్వతి గారు నిర్మించినది aim for Seva, all Indian movement for Seva అనేది మనకు చెన్నైలో మెయిన్ బ్రాంచ్ మంది ఉంది. అలా మొత్తం మాకు ఒక వంద ఇలాంటి హాస్టల్స్ ఉన్నాయి. ఇందులో మన తెలంగాణకు సంబంధించి ఏడు హాస్టల్స్ని మేము మెయింటైన్ చేస్తూ ఉంటాం అన్నమాట. అందులో భాగంగా ఇది మహబూబ్ నగర్ చిన్నదారపల్లిలో ఉందన్నమాట.
ఈనాటి ఈ ఉత్సవంలో భగవంతుడి యొక్క దర్శనాన్ని జరుపుకునేటువంటి చిన్నారులందరూ.
జై బలో లక్ష్మీ నరసింహ స్వామికి జై, బలో లక్ష్మీ నరసింహ స్వామికి లక్ష్మీ నరసింహ స్వామి గోవిందా గోవిందా.